హలో అందరికీ, ఈరోజు మనం సాయి 1134 episode చెప్పుకోబోతున్నాం. ఇప్పుడు పిల్లలందరూ దేశభక్తి గీతాలను పాడుతూ ఉంటారు. ఆ శబ్దం ఊరంతా వినిపిస్తూ ఉంటుంది. ఇప్పుడు బలవంత్ గారు ఇద్దరు వ్యక్తులతో నడుచుకుంటూ ఏదో పని మీదుగా వెళ్తూ ఉన్నప్పుడు పిల్లలు పాడే ఈ దేశభక్తి గీతం వినిపిస్తుంది. అది విన్న బలవంత్ గారు అది ఎక్కడి నుంచి వస్తుందో అర్థం కాక ఆ వాయిస్ని ఫాలో అవుతూ స్కూల్ దగ్గరికి వస్తారు. అప్పుడు పిల్లలందరూ దేశభక్తి గీతాన్ని పాడుతూ ఉంటారు. అది చూసిన బలవంత్ గారు, ఇక్కడ ఏం జరుగుతుంది? శ్రీకాంత్, నిన్ను నేను ఉపాధ్యాయుడిగా సస్పెండ్ చేశాను కదా అని అంటున్నప్పుడు సాయి ఇలా మాట్లాడతారు. కానీ మీరు ఆయన్ని ఉపాధ్యాయుడి బాధ్యతల నుంచి సస్పెండ్ చేశారు, కానీ ఆయన హక్కుల నుంచి కాదు బలవంత్ గారు. మీరు నిర్వహించే ఆ పాఠశాలకు బ్రిటిష్ ప్రభుత్వం నిధులను అందిస్తుంది, కానీ ఇక్కడ అలా కాదు. శ్రీకాంత్ ఇక్కడ ఉపాధ్యాయులుగా వేతనం తీసుకోకుండా పనిచేస్తున్నారు. ఆయన స్వచ్ఛందంగా ఇక్కడ పనిచేస్తున్నారు. ఇక్కడ ఉచితంగా పిల్లలకి బోధిస్తున్నారు. ఆయనకు అలా చేసే హక్కు ఉంది. అది విన్న బలవంత్ గారు, ఇప్పుడు పాఠశాలను ప్రారంభించడానికి సమయమైంది, పిల్లలు మీరిక బయలుదేరొచ్చు ఇక్కడి నుంచి అని అనగా పిల్లలందరూ అక్కడి నుంచి స్కూల్కి బయలుదేరుతారు. ఇప్పుడు బలవంత్ గారు సాయితో ఇలా మాట్లాడుతూ ఉంటారు. నువ్వన్నీ చాలా తెలివిగలవాడిలాగా చేస్తున్నావు సాయి, కానీ నా దగ్గర ఒక బ్రహ్మాస్త్రం ఉంది. నువ్వు ఇది మర్చిపోవద్దు. నేను కులకర్ణిని కాను, నీ ఇష్టం వచ్చినట్లు చెయ్యనివ్వను. నీకు మంచిదవుతుంది నువ్వు వెంటనే షిరిడీని వదిలి వెళ్ళిపోతే, లేదంటే నేను ఇది చేస్తాను. అప్పుడు ఇక్కడున్న ప్రజలందరూ నీపై నిన్ను రాళ్లతో కొట్టి తన్ని తరిమేస్తారు. బల్వంత్ గారు తన జోబులోంచి కాస్త డబ్బు తీసి సాయితో ఇలా మాట్లాడుతూ ఉంటారు. ఈ డబ్బును తీసుకో, అలాగే ఇక్కడి నుంచి వెళ్ళిపో అని తన ఎడమ చేతితో డబ్బునిస్తూ ఉంటారు. అప్పుడు సాయి ఇలా మాట్లాడతారు. బల్వంత్ గారు, ఎవరికైనా మీరు దానం చేస్తున్నారంటే అప్పుడు మీరు కుడి చేతితో ఇవ్వాల్సి ఉంటుంది అని ఎవరో ఒకరు నీకు చెప్పారు కదా, మీకు గుర్తుందా? అది విన్న బలవంత్ గారు ఆశ్చర్యంతో సాయిని ఇలా అడుగుతూ ఉంటారు. ఇది నీకు ఇదంతా ఎలా తెలుసు? ఓకే, మహేష్ చెప్పుంటాడు నీకు. అప్పుడు సాయి ఇలా మాట్లాడతారు. మీరు మీ అమ్మగారిని ఇష్టపడేవారు కాదు, అందుకనే మీరు ఆమె చెప్పే మాటను ఏదీ అంగీకరించేవారు కాదు. అప్పుడు కోపంగా బలవంత్ గారు, నువ్వు నా గురించి ఇలా ఎలా మాట్లాడగలుగుతావు అని బలవంత్ గారు అలా అరుస్తున్నప్పుడు అక్కడే ఉన్న కొంతమంది గ్రామస్తులు కూడా అక్కడికి వస్తారు. ఇప్పుడు సాయి ఇలా చెప్తూ ఉంటారు. బలవంత్ గారు, మీకు మీ అత్తగారంటే చాలా ఇష్టం కదా, మీరెప్పుడూ ఆమెకు చాలా గౌరవం ఇచ్చేవారు. అలాగే ఆమె మీ ఇంటికి కూడా ఒకసారి వచ్చింది, కానీ మీరు ఆమెకి సరైన పనిని చెయ్యలేదు. మీ అత్త వచ్చిన వెంటనే మీ తల్లిని మీరు మీ ఇంటి నుంచి వెళ్ళగొట్టారు. ఇలాంటి వ్యక్తి నుంచి నేను దానం తీసుకోను అని సాయి అక్కడి నుంచి వెళ్ళిపోతున్నప్పుడు బలవంత్ గారు సాయిని ఆపి, హే ఫకీర్ ఆగు అని సాయి ముందుకు వెళ్ళి ఇలా మాట్లాడుతూ ఉంటారు.
నిజానిజాలు తెలుసుకోకుండా మాట్లాడి వెళ్ళిపోతున్నావు. నాకు తెలుసు నీకు నా గురించి ఏమీ తెలియదని. నువ్వు నా పేరు చెడగొట్టడానికి ఇలా మాట్లాడుతున్నావని కూడా తెలుసు నాకు. అదే కాకుండా నేను శ్రీకాంత్ని ఉపాధ్యాయుడి స్థానం నుంచి సస్పెండ్ చేశానని కదా ఇదంతా చేసేది. నాకు బాగా తెలుసు. నేను మా తల్లిని అవమానపరచడం ఊహించలేను. అలాగే నేను అలాంటి పని ఎప్పుడూ చేయలేదు. అప్పుడు సాయి, మీరు తప్పు చెప్తున్నారు. ఇప్పుడు బలవంత్ గారు ఇలా మాట్లాడుతూ ఉంటారు. నువ్వు తప్పుడు ఆరోపణ చేసే ముందు నిరూపణ ఖచ్చితంగా కావాల్సి ఉంటుంది. నాకు తెలుసు తల్లి దేవుని కంటే గొప్పమైన వ్యక్తిగా భావిస్తారని. నా తల్లిని నేను ఇంటి నుంచి పంపించడం ఊహించలేను. అప్పుడు సాయి, బల్వంత్ గారు, మన మాతృభాష కూడా మన తల్లి లాంటిదే. ఇతర భాషలు మాతృభాష తర్వాత నేర్చుకోవాలి. ఇతర భాషలను ప్రేమించడం అలాగే గౌరవించడం తప్పు కాదు. కానీ ఆ పని చేస్తూ మీరు మీ స్వార్థాన్ని నెరవేర్చుకోవడానికి మాతృభాషను అవమానిస్తే అది సరైన పని కాదు. ఇప్పుడు బలవంత్ గారు చాలా కోపంగా, ఏ ఫకీర్, నువ్వు నన్ను సహనం కోల్పోయేలా చేశావు. ఇప్పుడు నా వంతు, నేనేం చేస్తానో నువ్వు చూడు. ఇప్పుడు బలవంత్ గారు మనసులో ఇలా అనుకుంటూ ఉంటారు, ఈ ఫకీర్కి ఎలా తెలిసిపోయింది నేను ఇంగ్లీష్ పైన ప్రకటన చేయబోతున్నానని? ఏది ఏమైనప్పటికీ ఇది నాకు వ్యత్యాసంగా ఏమీ అనిపించడం లేదు. నేను చేయాల్సినది ఖచ్చితంగా చేస్తాను. ఇప్పుడు పిల్లలందరూ తమ క్లాస్లోకి వచ్చి వాళ్ళ వాళ్ళ ప్లేస్లో కూర్చొని ఉండగా టేబుల్స్పై ఆల్రెడీ కొన్ని బుక్స్ ఉంటాయి. అది చూసి, ఈ పుస్తకాలు ఎవరి కోసం తీసుకొచ్చారు అని అంటున్నప్పుడు బలవంత్ గారు, ఇవి మీకోసమే, మీకు కాకపోతే ఇంకెవరి కోసం అని అంటున్నప్పుడు మళ్ళీ రాగిని ఇలా మాట్లాడుతుంటుంది, కానీ ఇవి ఇంగ్లీష్లో ఉన్నాయి అని చెప్తూ ఉన్నప్పుడు బలవంత్ గారు, అవును ఇవి ఇంగ్లీష్లోనే ఉన్నాయి, నాకు తెలుసు, మీరు వాటిని అలవాటు చేసుకోవాలి. ఇక నుంచి మీ పాఠశాలలో ఈ బోధనలన్నీ ఇంగ్లీష్లో మాత్రమే ఉంటాయి. ఇది బ్రిటిష్ ప్రభుత్వం యొక్క నిర్ణయం. అందుకనే మీరు ఇక నుంచి ఆ పుస్తకాలనే చదవాలి. మీ పాత పుస్తకాలను ఈ బాక్స్లో వేయండి, ఇక వాటి అవసరం లేదు. ఇప్పుడు ఇంకొక పిల్లవాడు ఇలా మాట్లాడుతూ ఉంటాడు, కానీ మేము ప్రస్తుతం చదువుతున్న పుస్తకాలు మాకు చాలా బాగా అర్థమవుతాయి. అవి మా మాతృభాషలో ఉన్నాయి. మేము మాట్లాడే అలాగే అర్థం చేసుకునే భాషలో ఉన్నాయి. పాత పుస్తకాలతో పాటు మేము ఈ కొత్త పుస్తకాలను కూడా ఉంచుకోకూడదా అని అడగగా బల్వంత్ గారు ఇలా చెప్తూ ఉంటారు, నేను కూడా మీ దగ్గర ఈ రెండు పుస్తకాలను ఉండాలని కోరుకున్నాను. కానీ ప్రభుత్వానికంటూ ఒక నియమాలు అలాగే చట్టాలు ఉంటాయి కదా, వాటిని ఉల్లంఘిస్తే దానికి మనకు ఖచ్చితంగా శిక్ష అనుభవించాల్సి వస్తుంది. ఉదాహరణకి మీరు పాత పుస్తకాలను ఉంచడం ద్వారా నియమాలను ఉల్లంఘిస్తే ప్రభుత్వం శిక్షిస్తుంది, మీ తల్లిదండ్రులను శిక్షిస్తారు.
మరి అలాంటప్పుడు ఇది సరైనదేనా? అందుకే పాత పుస్తకాలను ఈ బాక్స్లో వేయండి. అలాగే కొత్త పుస్తకాలను తీసుకోండి. అలాగే వాటిని చదవడానికి ప్రయత్నించండి. రేపటి నుంచి మీకు ఈ పుస్తకాల నుంచి బోధించబడుతుంది. రేపటి నుంచి మీకు ఈ పుస్తకాల నుంచి మీకు నేర్పిస్తారు. బల్వంత్ గారు చెప్పే మాటలన్నీ పిల్లలకి చాలా కష్టంగా అనిపిస్తుంది. బల్వంత్ గారు ఇలా చెప్తుంటారు పిల్లలతో, ఇక ఇప్పటి నుంచి ఏ తప్పును అంగీకరించేది లేదు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. రండి, ఆ పాత పుస్తకాలను ఈ బాక్స్లో వేసి కొత్త పుస్తకాలను తీసుకోండి. ఇప్పుడు ఒక ఆవిడ ఒక ఆయనతో ఇలా మాట్లాడుతూ వస్తుంది, నేను మీకు ఒక్క పైసా కూడా ఇవ్వను. అప్పుడు ఆ వ్యక్తి, కానీ దయచేసి నా మాట వినేందుకు అర్థం చేసుకోండి. అప్పుడు ఆవిడ, నేను ఇంకేమీ నీ మాట వినాలనుకోవడం లేదు అని అంటూ ద్వారకామాయికి వస్తుంది. ఇప్పుడు సాయి కూడా నీదే తప్పని రుజువు చేస్తారు. ఇప్పుడు ఆవిడ సాయికి ప్రణామం చేస్తుంది. సాయి వాళ్ళిద్దరినీ ఆశీర్వదిస్తారు. సాయి ఇలా అడుగుతారు, ఏమైందమ్మా అని అడగగా అప్పుడు ఆవిడ ఇలా చెప్తూ ఉంటుంది, సాయి, ఈయన నన్ను మోసం చేస్తున్నాడు. మీరు ఖచ్చితంగా నాకు న్యాయం చేయాలి సాయి. అప్పుడు సాయి, దయచేసి మీరు ప్రశాంతంగా ఉండండి, అలాగే నాకు ఏమైందో చెప్పండి అని అడగగా ఆవిడ ఇలా చెప్తుంది, సాయి, నేను మీకు తెలుసు కదా, నేను పెరుగును మట్టి కుండల్లో అమ్ముతానని. వాటి ఆకారాలు అలాగే పరిమాణాలు ఒకేలా ఉంటే మంచి అమ్మకం జరుగుతుంది. కానీ ఇవి చూడండి, ఇప్పుడు ఉన్న వాటి ఆకారాలు అలాగే పరిమాణాలు సమానంగా లేవు. ఒకటి గుండ్రంగా ఉంటే మరొకటి వంకర టింకరగా ఉంది. కొన్ని కుండలైతే బాగా కాలాయి, కొన్ని కుండలైతే అస్సలు కాలలేదు, మరికొన్ని బాగా మెత్తగా ఉన్నాయి. ఈ రకమైన కుండల్లో పెరుగు నమ్మితే ప్రజలు నా దగ్గర కొనుగోలు చేస్తారా సాయి? అందుకనే ఇవన్నీ నేను ఒకే ఆకారంలో ఉండే కుండలను అడుగుతూ ఉన్నాను. ఇప్పుడు బాజీ ఇంటి దగ్గర ఇంగ్లీష్ బుక్ని పట్టుకొని దాన్ని చదవడానికి ప్రయత్నిస్తూ ఉంటాడు. ఎంత ప్రయత్నించినా the the thick ఇలా ప్రయత్నిస్తూ ఉన్నప్పటికీ అతనికి కష్టమైపోతుంది. కాసేపటి తర్వాత ఇలా అంటూ ఉంటాడు, దీంట్లో ఏం రాశారో నాకు అర్థం కావడం లేదు. ఈ భాష నాకు అర్థం కాకపోతే పరీక్షల్లో ఏ సమాధానం రాయగలను? ఆ తర్వాత పై తరగతికి ఎలా చేరుకోగలను? ఇప్పుడు ఆ వ్యక్తి ఇలా మాట్లాడుతూ ఉంటాడు, సాయి, అన్ని కుండలు ఒకేలాగా ఉండడం సాధ్యమా? తేడాలంటూ ఉంటాయి కదా, ఇది సహజం. ఎందుకంటే నేను కుండలను చేత్తో తయారు చేస్తాను. అప్పుడు ఆవిడ కోపంగా ఇలా చెప్తుంటుంది, నువ్వు ఇక ఏం మాట్లాడొద్దు, ఈ కుండల కోసం నేను ఒక్క పైసా కూడా చెల్లించను. అప్పుడు సాయి ఇలా మాట్లాడుతూ ఉంటారు, అమ్మా, నువ్వు నష్టపోకపోతే ఇది నీకు సమస్య కాదు కదా అని అడగగా అప్పుడు ఆవిడ ఇలా జవాబిస్తుంది, నాకు నష్టం జరగకుండా ఎలా ఉంటుంది సాయి? నేను పెరుగును అమ్మడానికి డబ్బు పెట్టాను. ఇప్పుడు ఎవరు పెరుగు కొనకపోతే నాకు నష్టం జరుగుతుంది కదా. అప్పుడు సాయి అక్కడే ఉన్న బివాని, బివా, ఈమెకు పెరుగు డబ్బు చెల్లించు.
అప్పుడు బివా సరే సాయి అని అంటారు. ఇప్పుడు పిల్లలు గ్రూప్గా తయారయ్యి చదువుకుంటూ ఉన్నప్పుడు ఒక పిల్లవాడు ఇలా మాట్లాడుతూ ఉంటాడు. నాకు ఆంగ్లం నేర్చుకోవాలన్న ఆసక్తి లేదు, అలాగే దాని అవసరం కూడా లేదు. మరి దాన్ని ఎందుకు నేర్చుకోవాలి? ఇప్పటిదాకా నేర్చుకున్నదంతా మళ్ళీ ఆంగ్లంలో నేర్చుకోవాల్సి వస్తుంది. అప్పుడు ఇంకొక పిల్లవాడు, అవును, ఆంగ్లం నేర్చుకోవడం అంత ఈజీ కాదు, ఒక్క రోజులో మనం ఇది చెయ్యలేము. ఇప్పుడు సాయి ఇలా మాట్లాడుతూ ఉంటారు. అమ్మా, నేను నీకు డబ్బు ఇచ్చాను ఎందుకంటే నాకు పెరుగు కావాలని. కానీ ఈ రోజు కాదు, రేపటికి ఈ పెరుగుని అందించాలి. ఈ గిన్నెల్లోనే పెరుగును పెట్టి రేపు శ్యామ ఇంటికి తీసుకురండి. అప్పుడు అన్ని గిన్నెలు అమ్ముడుపోతాయి. మరి అప్పుడు నువ్వు అతనికి డబ్బు ఇవ్వడానికి ఎటువంటి అభ్యంతరం చూపించరు కదా అని అడుగగా ఆవిడ, లేదు సాయి, లేదు సాయి, నేను ఇతనికి ఇప్పుడే డబ్బు చెల్లిస్తాను, తీసుకోండి అని ఆవిడ డబ్బును అందిస్తుంది. ఆ వ్యక్తి ఆవిడకి ఆ కుండలను ఇస్తాడు. ఇప్పుడు ఆ వ్యక్తి సంతోషంతో ధన్యవాదాలు సాయి అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇప్పుడు ఆవిడ సాయితో ఇలా చెప్తుంది, సాయి, నేను రేపటి ఉదయాన్నే మిమ్మల్ని కలుస్తాను అని చెప్పి ఆవిడ కూడా వెళ్ళిపోతుంది. మరుసటి రోజు ఉదయం పిల్లలందరూ స్కూల్కి వెళ్తున్న దారిలో ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు. ముందుగా ఉపాధ్యాయులు గారిని సస్పెండ్ చేశారు. ఇప్పుడు ఈ పరిస్థితి, వీళ్ళు మనల్ని చదవనీయాలనుకోవడం లేదా? ఒక్కసారిగా ఇంగ్లీష్లో చదవడం ప్రారంభించడం అంటే మనకు చాలా కష్టమైపోతుంది. అప్పుడు ప్రహ్లాద్ ఇలా మాట్లాడుతూ ఉంటాడు, ఇలాంటి పరిస్థితినే నేను బొంబాయిలోని పాఠశాలలో ఎదుర్కొన్నాను. నేను ఇక పాఠశాలకు వెళ్ళాలనుకోవడం లేదు. అప్పుడు అక్కడే ఉన్న మిగతా వాళ్ళందరూ కూడా అవును అవును, నాకు కూడా వెళ్ళాలని లేదు అని చెప్తూ ఉంటారు వాళ్ళ భావనలను. ఇప్పుడు ఇంకొక పిల్లవాడు ఇలా చెప్తూ ఉంటాడు, ఈరోజు మనం తరగతి గదిలో మనందరం చెప్పాల్సి ఉంటుంది మనకు పాఠశాలకు వెళ్ళడం ఇష్టం లేదని. మన ఉపాధ్యాయులు గారు మనకి ఏది నేర్పిస్తున్నారో అది మనకు సరిపోతుంది. అక్కడున్న పిల్లవాళ్ళందరూ కూడా అవును అవును అని శ్యామ వాళ్ళ ఇంటి దగ్గరికి వస్తారు. అక్కడే ఉన్న సాయికి పిల్లలందరూ ప్రణామం చేస్తారు. సాయి వాళ్ళందరినీ ఆశీర్వదిస్తారు. ఇప్పుడు సాయి, పిల్లలు, నేను మీ అందరి కోసం ఒకటి తీసుకొచ్చాను అమ్మా అని అనగా ఆవిడ ఆ పెరుగు ముంతలపై క్లాత్ ఓపెన్ చేస్తుంది. ఈరోజు మీ పాఠశాల యొక్క కొత్త ఆరంభం, అందుకనే నేను ఆలోచించాను మీ అందరికీ పెరుగు పంచాలని. ఇప్పుడు రాగిని ఇలా చెప్తూ ఉంటుంది, కానీ సాయి, మేమెవ్వరం పాఠశాలకు వెళ్ళాలనుకోవడం లేదు. అప్పుడు మిగతా వాళ్ళు కూడా అవును సాయి, మాకు వెళ్ళాలని లేదు అని చెప్తూ ఉంటాడు. అప్పుడు శ్రీకాంత్ ఇలా మాట్లాడుతూ ఉంటాడు, నేను దీన్నే ఊహించాను సాయి, కొన్ని నియమాల గురించి నేను కూడా విన్నాను. బోధన చేసే విధానం ఆంగ్లంలో ఉంటుందంట, పుస్తకాలు ఆంగ్లంలోనే ఇచ్చారంట. కానీ ఇది విద్యా సంవత్సరం మధ్యలో చేయడం వల్ల పిల్లలు దాన్ని ఎలా ఎదుర్కొంటారు, దాన్ని ఎలా కంఠస్థం చేస్తారు సాయి? ఆంగ్లం ఒక భాష, సరైన ఉద్దేశంతో దాన్ని నేర్చుకోవడంలో తప్పు లేదు. ఇదంతా ఒక కుట్ర ప్రకారంగా కనిపిస్తుంది.
పిల్లలు ఒకవేళ విఫలమైతే వారి ఆత్మవిశ్వాసం దెబ్బతింటుంది. బహుశా ఇది వారు ప్లాన్ చేసి ఉండవచ్చు. ఇప్పుడు సాయి, పిల్లలు ఇప్పటికైతే పెరుగు తినండి, దాని తర్వాత మాట్లాడుకుందాం. అమ్మ, వారికి ఈ పెరుగు కుండలను అందించండి. ఇప్పుడు ఆవిడ పిల్లలందరికీ ఆ పెరుగు కుండలను అందజేస్తుంది. ఇప్పుడు సాయి ఇలా మాట్లాడుతూ ఉంటారు. అమ్మ, నువ్వు ఇలా వేరువేరు ఆకారాల్లో పెరుగు ఎలా పెట్టారు అని అడగగా ఆవిడ ఇలా జవాబిస్తుంది. పెరుగు నేను వేరువేరు ఆకారాల్లో పెట్టలేదు సాయి, నేను వేరువేరు ఆకారాల్లో ఉన్న గిన్నెలలో పోశాను. వాటిని పెరుగు పెట్టేటప్పుడు కాదు, కానీ నేను అమ్మేటప్పుడు కుండల ఆకారం ముఖ్యం. అప్పుడు సాయి ఇలా మాట్లాడుతూ ఉంటారు. పెరుగు చాలా తెలివైనది. అప్పుడు ఏమీ అర్థం కాని ఆవిడ ఇలా అడుగుతుంటుంది, తెలివైనదా? అప్పుడు సాయి, అవునమ్మా, చూడండి, ఇది వేర్వేరు ఆకారాలకు బాగా అలవాటుపడి దాని ప్రత్యేకతను కోల్పోకుండా ఉంది. పిల్లలు, ఇలాగే మీరు కూడా ఉండాలి. పరిస్థితులు, భాష మారినా కూడా మీరు మీ అలవాట్ల నుంచి, మీ విలువల నుంచి మీరు ఎప్పుడూ పక్కకు తప్పుకోకూడదు. మీ విలువలను మీరు రుజువుపించుకోవాల్సి ఉంటుంది. విఫలమయ్యే భయంతో మీరు పాఠశాలకు వెళ్ళకపోతే అప్పుడు మీరు మొదటిలోనే మీ అపజయాన్ని చూసిన వారవుతారు. అప్పుడు బాజీ ఇలా మాట్లాడుతూ ఉంటాడు. కానీ సాయి, మేము ఇంగ్లీష్లో ఎలా నేర్చుకొని ఎలా మాట్లాడగలము? అప్పుడు సాయి, ఇది ఒక భాష మాత్రమే, మీరు హార్డ్ వర్కింగ్తో దీన్ని నేర్చుకోగలుగుతారు. ఎటువంటి కారణంతో అది మీకు నేర్చుకోవడం తప్పనిసరి అయ్యిందో పక్కన పెడితే దాంట్లో అవకాశాన్ని వెతకండి. కొత్తదనాన్ని నేర్చుకోవడంలో ఒక అవకాశాన్ని వెతకండి. అలాగే మీ జ్ఞానాన్ని పెంచుకోవటానికి ఒక అవకాశాన్ని వెతకండి. కొత్త సవాళ్లను స్వీకరించడంలో ఒక అవకాశాన్ని వెతకండి. కొత్త విజయాలను సాధించడంలో ఒక అవకాశాన్ని వెతకండి. చెడ్డవాళ్లకు నిరూపించడానికి ఒక అవకాశాన్ని వెతకండి. సదుద్దేశంతో ఏదైనా సాధ్యమవుతుందని నిరూపించండి. పిల్లలు, మీరు ఎందుకు మర్చిపోతున్నారు? శ్రీకాంత్ గారు సస్పెండ్ అయ్యారు. ఆయన షిరిడీని వదిలిపెట్టలేదు, అలాగే మిమ్మల్ని కూడా వదిలిపెట్టలేదు. మీరు ఏ సమస్య ఎదుర్కొన్నా ఆయన ఇక్కడే ఉన్నారు. అవును కదా శ్రీకాంత్ గారు? అప్పుడు పిల్లలందరూ, సరే సాయి, మేము ప్రయత్నాన్ని ఖచ్చితంగా వదిలిపెట్టము, మేము ఖచ్చితంగా ప్రయత్నం చేస్తాము అని పిల్లలు పెరుగును తింటారు. ఆ తర్వాత సాయి ఇలా అడుగుతారు, పిల్లలు, మీకు దాని టేస్ట్ ఎలా అనిపించింది అని అడగగా పిల్లలు, చాలా బాగుంది సాయి. మీలో ఎవరికైనా ఈ పెరుగు నచ్చలేదా? చేతన్, బేలా, నందు, మీరు పట్టుకున్న కుండలు ఇంకా మృదువుగా ఉన్నాయి. కొన్ని గిన్నెలు బాగా కాలిపోయాయి. కొన్ని కుండలైతే వంకర టింకరగా ఉన్నాయి. అయితే పెరుగు రుచి ఎలాంటి తేడా తెలిసిందేమన్నా అని అడగగా సాయితో ఇలా అంటారు పిల్లలు, లేదు సాయి, పెరుగు చాలా రుచిగా ఉంది. ఇప్పుడు చేతన్ ఇలా మాట్లాడుతూ ఉంటాడు, సాయి, నాకు పెరుగంటే చాలా ఇష్టం, మరింత పెరుగుని తింటాను. ఇప్పుడు సాయి ఆవిడకు అర్థమయ్యేలా వివరిస్తారు. అమ్మా, మీరు అర్థం చేసుకున్నారని నేను ఆశిస్తున్నారు. కుండల ఆకారానికి అలాగే దానిలోని పెరుగుకి ఏమీ సంబంధం లేదు. ముఖ్యమేమిటంటే నువ్వు దేంట్లో ఏం పెడుతున్నావనేది. కుండలు ఒకే రూపంలో ఉంటే అవి అందంగా ఉంటాయి. నువ్వు వాటికి ధర నిర్ణయించడం సులభంగా ఉంటుంది. కస్టమర్లకు కూడా వాటిని కొనుగోలు చేసే సమయంలో సంతోషిస్తారు. కానీ పెరుగు రుచి ఉంటేనే కస్టమర్లు కుండ ఆకారాన్ని పట్టించుకోరు. కొన్నిసార్లు కుండలను తయారు చేసే వాళ్ళు తప్పులు చేస్తారు. అది ఎటువంటి తేడాను కలిగించదు. కుండల ప్రయోజనం కోసం ప్రయత్నిస్తూ ఉంటే కాలం వ్యర్థం అవుతుంది. ఇప్పుడు ఆవిడ సాయికి చేతులు జోడించి, నేను తప్పు చేశాను సాయి, నాకు ఇప్పుడు అర్థమైంది అని చెప్పగా సాయి ఆవిడను ఆశీర్వదిస్తారు. ఇప్పుడు కాసేపటి తర్వాత పిల్లలు వాళ్ళ స్కూల్కి వెళ్ళగా కొంతమంది పిల్లవాళ్ళు అక్కడ కూర్చొని ఉంటారు. ఇప్పుడు బలవంత్ గారు ఇలా మాట్లాడుతూ ఉంటారు. మీరు ఈరోజు పాఠశాలకు ఆలస్యంగా రావడాన్ని క్షమిస్తున్నాను, కానీ రేపటి నుంచి కరెక్ట్ టయానికి రాకపోతే మీకు శిక్ష తప్పదు. అప్పుడు రాగిని మిగతా వాళ్ళందరూ, దయచేసి మమ్మల్ని క్షమించండి, మేము రేపటి నుంచి కరెక్ట్ టయానికి వస్తాము. అప్పుడు అక్కడ కింద కూర్చొని ఉన్న పిల్లలు ఇలా మాట్లాడుకుంటూ నవ్వుతూ ఉంటారు. వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడలేరు, వాళ్లకు ఇంగ్లీష్ తెలియదు. వాళ్ళ దుస్తులు చూసావా ఎలా ఉన్నాయో, ఎవరైనా స్కూల్కి ఇలా వస్తారా, ఇలాంటి దుస్తులు వేసుకొని వస్తారా? అప్పుడు పిల్లలందరూ ఇలా మాట్లాడుకుంటూ ఉంటారు, ఎవరు వీళ్ళందరూ మన సీట్లలో కూర్చున్నారు? అప్పుడు బలవంత్ గారు, వెళ్ళండి, ఇక వెళ్ళి మీ సీట్లలో కూర్చోండి అని అంటున్నప్పుడు పిల్లలు, మా సీట్లలో వీళ్ళు కూర్చున్నారండి అని చెప్పగా, కానీ మీకు వెనకాల ప్లేస్ ఉంది, వెళ్ళి కూర్చోండి, వీళ్ళు కొత్త విద్యార్థులు ఇక్కడే కూర్చుంటున్నారు. ఇప్పుడు బలవంత్ గారు మనసులో ఇలా అనుకుంటూ ఉంటారు, ఇప్పటికి మీ స్థానాన్ని నేను చూపించాను, మీకు అలాగే ఆ ఫకీర్కి ఏం చేస్తానో చూస్తూ ఉండండి. అంతటితో ఎపిసోడ్ కంప్లీట్ అవుతుంది. మీకు వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కామెంట్ చేయండి. Thank you for watching. Please subscribe to my channel.